విజయవాడలో ఉమ్మడి కృష్ణాజిల్లా వైసీపీ సమావేశం మొదలైంది. ఎంపీలు, ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు హాజరయ్యారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇక ఈ నెల 30న ఏలూరులో జరిగే వైసీపీ ప్రాంతీయ సదస్సుపై చర్చిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏలూరు సభలో కార్యకర్తలతో నేరుగా మాట్లాడతారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. క్యాడర్ను పార్టీకి, జగన్ కు మరింత దగ్గర చేయటమే సదస్సు లక్ష్యంగా తెలుస్తోంది. ప్రతి పార్టీలోనూ అసంతృప్తులు, అలకలు సర్వసాధారణమన్నారు వైసీపీ ఎంపీ అయోధ్య రామిరెడ్డి. టికెట్ దక్కని నేతల్లో కొంత నిరుత్సాహం ఉంటుంది, అయితే వాళ్లకు సర్ది చెబుతామన్నారు ఆయన. క్యాడర్ను పార్టీకి, జగన్ కు మరింత దగ్గర చేయటమే లక్ష్యంగా ఏలూరులో సభ నిర్వహించబోతున్నట్లు చెప్పారు అయోధ్య రామిరెడ్డి.
30వ తారీఖులో మా సీఎం గారు, మా పార్టీ అధ్యక్షుల వారు, వారిది పార్టీ మీటింగ్ క్యాడర్ తోటి రాబోతోంది. దానికి ముందుగా మేమంతా కూడాను కంప్లీట్ మా ఏసీ అబ్జర్వర్సు, మొత్తం ఇన్ఛార్జెస్ అందరితోటి కలుపుకొని, ఎమ్మెల్యేస్ అందరినీ కలుపుకొని మేము ఒక మీటింగ్ పెట్టుకొని దానికి ఆ ప్రిపరేటరీ ఎలా చేసుకోవాలనే దాని మీద ఈరోజు అందరినీ పిలుచుకోవడం జరిగింది. ఈరోజు మేము పెట్టుకున్న మీటింగ్ మాత్రం మెయిన్గా క్యాడర్ తోటి మా ముఖ్యమంత్రి గారికి, మా పార్టీ అధ్యక్షుల వారికి ఎలా దగ్గర చేసుకోవాలి, ఆ చేసే దాంట్లో మేము ఏ విధంగా తయారు చేసుకోవాలి పార్టీ వ్యవస్థ అనే దానికోసం ఈరోజు మీటింగ్. అందరూ పిలిచాం, అందరూ వస్తారు. కొంతమంది ఏదైనా రాలేకపోతే రాలేకపోవచ్చు, అది ప్రాబ్లం లేదు. ఒకటే ఏంటంటే జనాల ఆలోచన విధానాలు, నాయకుల ఆలోచన విధానాలు కూడా లాంగ్ టర్మ్ నుంచి షార్ట్ టర్మ్కి వచ్చేసినాయి. సో ఈ ప్రాసెస్లో కొంతమందికి కొంత గ్యాప్స్ ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి కూడా. సరే, కొంత క్యాడర్కి కానివ్వండి, కొంత నాయకుల్లో నిరుత్సాహం, నిస్పృహలు అది సహజం, అన్ని చోట్ల ఉంటుంటాయి. దాన్ని పెద్ద ఇష్యూగా కాదు. బట్ ఆ ఉన్నవాటిని కూడాను మేము దానికి ప్రతిదానికి కారణాలు ఉన్నాయి.
రాజ్యసభ ఎన్నికలపై వైసీపీ ఎంపీ అయోధ్య రామిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీకి 50 మంది ఎమ్మెల్యేల మద్దతు ఉంది అన్నది అవాస్తవం అన్నారు. 50 మంది ఉన్నారో 100 మంది ఉన్నారో టీడీపీకే బాగా తెలుసు అన్నారు. రాజ్యసభ ఎన్నికలపై మా వ్యూహం మాకుంది అని చెప్పారు అయోధ్య రామిరెడ్డి. గంటా రాజీనామా ఆమోదంపై వివాదం ఎందుకు చేస్తున్నట్లు అని ప్రశ్నించారు. స్పీకర్ ఎప్పుడు కరెక్ట్ అనుకుంటే అప్పుడు ఆమోదిస్తారు అని అన్నారు అయోధ్య రామిరెడ్డి.
టీడీపీ వారు వాళ్ళ ఆలోచనతో వాళ్ళని చేసుకోవచ్చు. ఆయన నేను రిజిగ్నేషన్ చేశాను అని అన్నాడు. దాన్ని స్పీకర్ గారు ఆయనకి ఎప్పుడు కరెక్ట్ అనిపిస్తే అప్పుడు ఆమోదిస్తాడు. ఇప్పుడు టీడీపీ 50 మంది ఉన్నారా, 100 మంది ఉన్నారా వాళ్ళకి తెలుస్తుంది. మా సైడ్ నుంచి మాకు క్లారిటీ ప్రతి దాంట్లో కూడా. రాజ్యసభ ఎన్నికలు వస్తున్నాయని మాకు తెలుసు. అయినా కానీ మా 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 అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు మా క్లారిటీ, మా హైకమాండ్ అంతా కూడా డిస్కస్ చేసుకొని ప్రతి దానికి కూడా మా వ్యూహం మేము పెట్టుకున్నాం. షర్మిల గారు ఖచ్చితంగా తన పొలిటికల్ ఫ్యూచర్ కోసం ఆమె వస్తున్నారే కానీ ఖచ్చితంగా మా మీద ఆమె చేసే ఆ నెపాలు అన్నిటికి కూడాను నా సైడ్ నుంచి అయితే నేను తప్పనిసరిగా ఖండిస్తున్నాను.